ఎగ్జిట్ పోల్స్ లో దూసుకెళ్తోంది టీడీపీ. షాక్లో ఉన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. టీడీపీలో ఖచ్చితంగా గెలుపు ఖాయమని కూటమి గెలుపుకు సంబంధించి భారీగా ఎగ్జిట్ పోల్స్ ఈ విషయాన్ని స్పష్టం చేశాయి. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకుని అందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎగ్జిట్ పోల్స్లో టీడీపీ గెలుపు ఖాయమంటూ ఇప్పటికే భారీగా అయితే ఎగ్జిట్ పోల్స్ విడుదల చేసినటువంటి ఈ విషయం చూసి అందరూ కూడా స్పష్టమైనటువంటి మెజారిటీ వస్తుండడం చూసి ఆనందంగా ఉన్నారు. బీజేపీ, తెలుగుదేశం, జనసేనలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మోదీ, చంద్రబాబు, పవన్ కలయికకి ప్రజలు ఆమోదం తెలిపారని ఈ సందర్భంగా ఖచ్చితంగా ఉత్తరాంధ్రలోనూ అలాగే ఇక మొత్తం ఆంధ్రాలోనూ జనసేన కూడా భారీ విజయం సాధిస్తుందని అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ విజయావకాశాలు మెరుగవుతున్నాయని, అలాగే తెలుగుదేశం పార్టీ తరపున నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసి సీఎంగా ఉంటారంటూ మరి టీడీపీకి సంబంధించి ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేసింది. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను కూడా తారుమారు చేస్తూ తన ఛానల్స్లో విష ప్రచారం చేస్తున్నారనేది టీడీపీ చెప్తున్నటువంటి విషయం. సో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలైతే ఇప్పటికే ఎన్నో న్యూస్ ఛానల్స్లో విడుదలైపోయింది. ఖచ్చితంగా ఇది అంటూ వాళ్ళకి సంబంధించి ఆంధ్రాలో ఫలితాలు ఇలా ఉంటాయని, మళ్ళీ ఆంధ్రాలో సిబిఎన్ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందని, జగన్మోహన్ రెడ్డికి ఇక చుక్కలు తప్పవేనని, ఇన్ని రోజులు జగన్ అయితే పెట్టినటువంటి ఇబ్బందులకి ఫలితం అనుభవించక తప్పదంటూ చెప్తున్నారు. సో ఇప్పుడు ఎవరెవరికి ఎన్ని సీట్లు వస్తాయి ఇలాంటి అంచనాలను కూడా లెక్కలతో సహా తేల్చేశారు. టీడీపీ నూట నలభై నాలుగు, జనసేన ఇరవై ఒకటి, బీజేపీ పది స్థానాల్లో పోటీ చేస్తోంది. టీడీపీకి తొంభై ఆరు సీట్లు వస్తాయని, వైఎస్ఆర్సీపీకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు సీట్లు వస్తాయని అంచనా వేశారు. సో మొత్తానికి ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన దానికి ఇప్పుడు ఎలాగో మన తెలుగుదేశం పార్టీకి బీజేపీ, జనసేన అండ ఉంది కాబట్టి మొత్తానికి నలభై రెండు శాతం కంటే మరి ఎక్కువ పర్సంటేజ్ ఇప్పుడు వస్తాయని ఆంధ్ర మరి చీఫ్గా నియమితమైనటువంటి మరి పురంధేశ్వరి గారు దగ్గుపాటికి సంబంధించినటువంటి వారితో పాటు మన ముందుకు వచ్చినటువంటి సంగతి తెలిసిందే. జగన్ అయితే ఆంధ్రాలో ఘోర పరాజయం దిశగా పయనిస్తున్నారని ఇప్పటికే జోస్యం చెప్పారు.